ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటాచలం టోల్‌గేట్ వద్ద విజిలెన్స్ ఎస్పీ రాజేంద్ర కుమార్ ఆదేశాల మేరకు సిఐ నరసింహారావు తనిఖీలు నిర్వహిస్తుండగా నెల్లూరు నుండి చెన్నై వైపు వెళ్తున్న కారులో సోమవారం సాయంత్రం భారీగా నగలతో పాటు వాహనాన్ని సీజ్ చేయడం జరిగింది. నెల్లూరుకు చెందిన ముగ్గురు వ్యక్తులు car number A P three nine K P two seven two eight నెంబర్లో గల కారులో సుమారు నాలుగు కేజీల విలువ గల బంగారు ఆభరణాలను ఎటువంటి బిల్లులు లేకుండా తరలిస్తున్నట్లు గుర్తించి విజిలెన్స్ సిఐ నరసింహారావు సిబ్బందితో స్వాధీనం చేసుకుని విజిలెన్స్ కార్యాలయానికి తరలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసి తదుపరి చర్యల నిమిత్తం జీఎస్టీ అధికారులకు అప్పగించినట్లు వెల్లడించారు.
ఆ మనిషి
ఉమ్, అయ్యో.
బ్యాగ్ సార్, ఖాళీ బ్యాగ్.
ఉమ్, ఉమ్,
Printer sir.
కానీ మీరు కానీ మీరు కానీ ఏమైనా కిటికీ కూడా ఓపెన్ చేయాలి.
ఉమ్. ఏ- ఇక్కడ అరలు ఉంటాయి చూడు, ఇది ఒకసారి అవి కాదు, నేను అనవసరం. ఏం క్యారీ చేస్తున్నారండి?
రిపేర్ ఉంటే తీసుకుపోయి చేయించుకొస్తాను చెన్నై.
ఏంటి దేనికి అది? ఆ, దేని దేన్ని ఇది అది ఆహా, దేనికి వాడతారు?
ప్రింటర్ సార్.
ఎక్కడ షాప్ ఎక్కడ మీది?
ఏది?
ఏం షాప్ కొడతారు అది?
అది డ్రైవర్ సార్,
ఏం డ్రైవరు?
కార్ డ్రైవర్.
ఆహా, అదేంటి ప్రింటర్ దేనికంట?
Printer repair ఉంటే చెన్నైకి తీసుకుపోయి ఉన్నారు కదా,
ఎవరిది అది ప్రింటర్ ఎవరిదని?
సీట్లు ఓపెన్ చేయండి సార్.
సీట్లు ఓపెన్ చేశాను.
ఓపెన్లోనే ఉన్నాయి, తీసుకోండి.
ఈడే ఈడే ఫోటో.
ఉమ్.
ఇది అవి ఒకసారి బాక్స్ ఉంటాయి, లేపు మొత్తం.
ఇక్కడ
ఎట్లా భయ తీసేద్ది?
స్టెప్నీ
తీ ఒకసారి తీ, ఓపెన్ చేయి. ఆ డ్రైవర్లు ఆయన తెలుసు అన్ని, ఓపెన్ చేయి. ఏమైంది సార్?
ఈ మ్యాట్ తీస్తే దీని కింద ఉన్నది మీకు తెలుసు. తీపిచ్చా లాక్
ఏమన్నా ఉన్నాయా?
సార్ ఓకే.
ఇంట్లో
లోపల ఉన్నాయి సార్.
బయలుదేరుతున్నావా? ఏముంది బాక్సెస్?
సార్.
రండి రండి రండి. మరి ఇప్పుడు దాకా ముందే రావాలి కదా.
తాళం ఉందా? ఇదిగో తాళాలు కూడా ఉన్నాయి సార్.
రమ్మను.
బాయ్
అది ఎక్కడ ఓపెన్
ఆర్నమెంట్స్
ఆర్నమెంట్స్
ఒక సంవత్సరం చూపించారా? ఇవేనా
అయ్యే సార్ ఉండే.
ఇయే సార్, ఈ నాలుగు
ఇది కూడా ఇక్కడ ఆర ఉంది సార్ ఒకటి చూడండి. ఆర చెప్పి అబ్బాయి ఎలా ఉందో
బాక్స్?
అవి ఉన్నాయి. ఇక్కడ నుంచి చూడదు సార్, ఇది లేపు వెనకాలది ఏంటి
దాని కొత్తగా తయారు చేయండి.
తాళం సార్ ఆరా దాంట్లో ఆ బాక్స్ లోపల
అది ఓపెన్ చేస్తే బాక్స్ లాగా వస్తుంది.
దీంట్లో పెట్టారా?
ఇదిగో
కింద పడుతుంది పట్టుకో. ఇది
లేదు, పట్టుకో.
కన్సల్టెంట్ వచ్చారా?
సార్
మీరు వచ్చారు, డిపార్ట్మెంట్ వచ్చారు.
రాలేదు సార్. తమరితో ఒకసారి జేసీ గారితో మాట్లాడిచ్చి రమ్మన్నారు. తీసే ఉంది చూడు.
అలాగా కూర్చోండి సార్. తమ్ము ఏదో ఇక్కడ పెట్టా భయ్యా, తీసి తీసి పెట్టేసి
తీసి పెట్టు. సెకండ్ సార్ ఇవి
బాక్స్ వరకు పెట్టండిలే, మిగతా అన్ని అవేమేంటి తెప్పిస్తాను వచ్చాక. ఓకే, అలా కొంచెం మళ్ళీ అది ఓపెన్ చేసి కొ- కొలత వేసేటప్పుడు మళ్ళీ సపరేట్ జాగ్రత్త పెట్టాయి మళ్ళీ మళ్ళీ.
వచ్చేసారు సార్.
ఉమ్, పెట్టు. ఈ పక్క నుంచి ఇట్లా, ఇట్లా.
సార్ మీరు కూడా
జాగ్రత్త తీయండి.
వస్తున్నాం వస్తున్నాం.
ఇది ఆడ పెట్టేది కనపడదు కదా.
ఇటురా ఇటురా.
నువ్వు అటు వెళ్ళి చూస్తే
సార్ మీరు కూడా పోండి సార్.
ఆ. చూడు ఇట్లా దీన్ని లోపల చూపి. ఓకే,
అది
One number one
number one వాడు చూపిండు.
చూపిండు number one
sir one box
Number one
number one number two box number three
చూపించు.
చూపించండి.
number three box number four box
పెట్టండి, పర్లేదు.
తాళం ఏది?
ఆ కవర్లో ఉన్నాయి సార్ అన్నీ.
కవర్లో ఉన్నాయి.
దీని మీద ఎన్ని కిలోలు అయింది రాసామా?
ఇదిగో రాశాను సార్.
గోల్డ్ అని రాసామా? ఏది
ఇదిగో total weight four
gold అని రాయాలా? ఇక్కడ మనకు గుర్తుండాలి. ఆడ ఎన్ని బ- ఎన్ని డబ్బాలు ఉంటాయో తెలియదు. రేపు డబ్బా మిస్ అయింది.
Wrapped gold gold ornaments
తాళం కూడా మీద మీకే ఇస్తాం సార్ హ్యాండ్ ఓవర్. హ్యాండ్ ఓవర్ దీనికి లెక్క ఏది? లెక్క అనుభవస్తుంది
లక్కా క్లాత్ లక్కా క్లాత్ క్యాండిల్ వెలిగించు, క్యాండిల్ వెలిగించు.
వేద్దాం. లెక్క అన్ని చేసిన తర్వాత ఈ తర్వాత వస్తుంది. సేమ్ అలాగే ప్యాక్ చేస్తాం మళ్ళీ. దీన్ని
సార్ మీకు ఇచ్చిన మాత్రం నాలుగు సార్. సరే
సంతకం పెట్టాలి.
ముందు క్లాత్ ఒకటి మూడు అని ఏడు
క్లాత్
ఇచ్చిన పేర్లు రా- బ్రాకెట్లో పేర్లు రాయించండి.
రా, బ్రాకెట్లో రాపిచ్చు. బ్రాకెట్లో నువ్వన్నా రైట్.
నేను వాళ్ళతో రాయిస్తాను ఫస్ట్.
రాపిచ్చు. పేర్లు
ఎవరు సంతకం కింద వాళ్ళ పేరు రాయండి.
మళ్ళీ జిరాక్స్ తీద్దాం. డేట్ వేసారా?
వేయలే, వేయలే, వేయాలి.
Date ten three five bracket में नाम लिखो.
నామ్ లిఖో.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.